మెల్కీసెదెకును పోలిన వాడైన వేరొక యాజకుడు వచ్చి ఉన్నాడు. దేవునికి మహిమ కలుగును గాక. ఆ మెల్కీసెదెకు ఎక్కడి నుంచి వచ్చాడో తెలియదు, కానీ సర్వోన్నతుడైన దేవుని యాజకుడిని రాయబడి ఉంది. కానీ మన మెల్కీసెదెకు ఆనాడు దేవుడు దృశ్యరూపకంగా ఉపమాన రీతిగా చూపించినప్పటికీ, మాదిరిగా చూపించినప్పటికీ, మన కొరకు ఈ లోకానికి వచ్చిన మెల్కీసెదెకు మన యేసుక్రీస్తు ప్రభువారు. దేవునికి మహిమ కలుగును గాక. ఆ మెల్కీసెదెకు రొట్టె ద్రాక్షరసం ఇచ్చాడు. కానీ మన మెల్కీసెదెకు ఇదిగో రొట్టె వలె ద్రాక్షరసం వలె మన కొరకు సిద్ధపరచబడ్డాడు. గోధుమ గింజలు ఏ విధంగా నలుగొట్టబడి ముద్దగా చేయబడి పెనం మీద అటు ఇటు కాల్చబడి ఆహారముగా రొట్టెగా సిద్ధపరచబడుతుందో, మన దేవుడు మన కొరకు నలిగిపోయాడు, విరిగిపోయాడు, రక్తపు ముద్దగా మారాడు. ఆకాశానికి భూమికి మధ్య సిలువలో మండుటెండలో పెనం మీద రొట్టె కాలినట్లుగా కాలిపోయాడు. మండుటెండలో జీవాహారంగా సిద్ధపరచబడ్డాడు. ఇదిగో ఒక ద్రాక్ష గింజలు ఏ విధంగా నలగొట్టబడి వాటిలో ఉన్న సారమును వెదజల్లి రసముగా సిద్ధపరచబడి తృప్తిపరుస్తుందో, మన దేవుడు కూడా మన కొరకు తన రక్తమును కార్చాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, తన దేహములో రక్తమంతా కూడా ఇదిగో పిండబడింది, మనందరి కొరకు పిండబడింది. ఆ మెల్కీసెదెకు దీవించినందుకే తనకున్నంతట్లో 10వ శాతం ఇచ్చాడు. నేడు మన కొరకు ఈ లోకానికి తెంచిన మెల్కీసెదెకు యేసుక్రీస్తు కొరకు ఎంత చేసినా తక్కువే.